పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలోని హెడ్ క్వార్టర్లో తాజా మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 70వ పుట్టినరోజు వేడుకలు. ఈ సందర్భంగా మండల ఎంపీపీ స్రవంతి మోహన్ రావు మరియు మండల అధ్యక్షుడు బైరెడ్డి రామరెడ్డి మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాల నుండి వచ్చిన నాయకులు కార్యకర్తలతో కేక్ కట్ చేసి మరియు స్కూల్ పిల్లలకు పండ్లు పంచిపెట్టడం జరిగిందని అన్నారు. మన బీఆర్ఎస్ పార్టీ నాయకుడైన కేసీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు పెద్ద ఎత్తున పెద్దపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జి అయిన దాసరి మనోహర్ రెడ్డి ఆదేశాల మేరకు కేసీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు నిర్వహించామని అన్నారు.
ఎలిగేడు మండలం అన్ని గ్రామాల్లో ప్రతి గ్రామ గ్రామాన రాష్ట్ర సాధించడం కొరకు, మన తెలంగాణ రాష్ట్రం సాధించడం కొరకు ప్రాణాన్నే పణంగా పెట్టినటువంటి కేసీఆర్ గారి యొక్క 70వ జన్మదిన సందర్భంగా ఎలిగేడు మండలం అన్ని గ్రామాల్లో వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ గ్రామ గ్రామాన కేకులు కట్ చేస్తూ స్వీట్లు పంచుతూ, అలాగే ఎలిగేడు మండల హెడ్క్వార్టర్లో వారు ఆయురారోగ్యాలతో ఉండి రాబోయే రోజుల్లో మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అభివృద్ధి ప్రదాత అయినటువంటి మన కేసీఆర్ గారిని ఆరోగ్యంగా రాబోయే ఉండే విధంగా మన ఎలిగేడులో ఉన్నటువంటి శ్రీ కోదండ రామాలయంలో వారికి పూజలు చేసి, అలాగే కేక్ కట్ చేసి స్వీట్లు పంచుతూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడం.
తీసుకున్నా అన్న బోర్డే మీరు అనుమతి మీకోసం వస్తా.
అది తెలంగాణ సాధించిన గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 70వ వసంతాలు ఈరోజు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి గౌరవ పెద్దలు మన మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ అయిన మన దాసరి మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎలిగేడు మండలంలోని 12 గ్రామాల్లో ఈరోజు పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి కార్యకర్తలందరూ సంబరం చేసుకున్న మాట వాస్తవం. అదే దారిలో ఈరోజు ఎలిగేడు మండల కేంద్రంలో మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, ప్రజాప్రతినిధులు, మరి ముఖ్యులు, మరి మండల పార్టీ అధ్యక్షులు, అలాగే మండలంలోని అన్ని విభాగాలకు చెందిన మరి ముఖ్య నాయకులు ఈరోజు విచ్చేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు.